ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా అరవింద్ గారు, మేడం మేము సిక్స్టీన్త్ ఎర్లీ మార్నింగ్ త్రీకి వెళ్తున్నామండి తిరుమలకి, బట్ మేము ప్రీ బుకింగ్స్ చేసుకోలేదు అండి, మరి ఎలా అని అడుగుతున్నారు. ఫిబ్రవరి పదహారో తారీఖు రథసప్తమి. ఈ రథసప్తమిని మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. సూర్య జయంతి సందర్భంగా రథసప్తమి రోజు ఒక్క రోజే ఏడు వాహనాలపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. సో రథసప్తమి చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఆ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. కావున దీన్ని దృష్టిలో ఉంచుకున్న టీటీడీ వారు మూడు రోజుల పాటు అంటే ఫిబ్రవరి పదహైదు, పదహారు, పదిహేడు ఈ మూడు తారీఖుల్లో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రెండింటిని కూడా ఈ మూడు రోజుల పాటు టీటీడీ వారు రద్దు చేయడం జరిగిందండి. మీరు ఫిబ్రవరి పదహారో తారీఖున తిరుమలకి చేరుకున్న ఎటువంటి దర్శనం టోకెన్స్ లేని భక్తులతో పాటుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ తుషల్ మాల్కరి గారు శ్రీవారి సేవకు సిక్స్టీన్ మెంబర్స్ వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. శ్రీవారి సేవకి గ్రూప్ గా వెళ్ళాలి అంటే పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా బుక్ చేసుకొని శ్రీవారి సేవకు వెళ్ళవచ్చు. అలాగే నెక్స్ట్ నిర్మలా గారు, మ్యామ్ మేము కళ్యాణం టికెట్ తీసుకున్నాం, మా child age thirteen years, entry ఇస్తారా అని అడుగుతున్నారు. మీతో పాటుగా కళ్యాణం సేవకి మీ థర్టీన్ ఇయర్స్ చైల్డ్ని కూడా అలో చేస్తారండి. ఎలా అంటే మీరు కళ్యాణం సేవకి సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసేటప్పుడు మీ thirteen years child and child Aadhaar కార్డ్ని మీతో పాటు క్యారీ చేసి సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసేటప్పుడు మీ చైల్డ్ యొక్క ఆధార్ కార్డ్ని చూపించి త్రీ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ అక్కడ పే చేశారు అంటే మీ చైల్డ్కి ఆఫ్లైన్లో three hundred rupees special entry దర్శనం టికెట్ అనేది సుపదం ఎంట్రీ వద్ద ఇస్తారు. మీరు ఆ టికెట్ని తీసుకొని మీతో పాటుగా మీ థర్టీన్ ఇయర్స్ చైల్డ్ని కళ్యాణం సేవకి తీసుకొని వెళ్ళవచ్చు. అలాగే నెక్స్ట్ నాగరాజు గారు, సిస్టర్ నేను ఏప్రిల్ ఎయిటీన్త్కి అంగ ప్రదక్షిణం టికెట్ బుక్ చేసుకున్నాను, కానీ నేను కొన్ని కారణాల వల్ల దర్శనంకి వెళ్ళలేకపోతున్నాను. మే ఫిఫ్టీన్త్కి ఫ్యామిలీతో స్పెషల్ ఎంట్రీ టికెట్ బుక్ అవుతుందా, ప్లీజ్ రిప్లై సిస్టర్ అని అడుగుతున్నారు. మీరు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీకి అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నప్పటికీ మీరు మీ ఫ్యామిలీతో పాటుగా మే పదహైదో తారీఖు స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి. బుక్ అవుతాయి. ఎందుకని అంటే అంగ ప్రదక్షిణం అండ్ స్పెషల్ ఎంట్రీ రెండు కూడా వేరు వేరు దర్శనం టికెట్స్ కాబట్టి వన్ మంత్ లోపు ఈ రెండు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని రెండు సార్లు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అలాగే నెక్స్ట్ యూజర్ గారు, నమస్తే లక్ష్మీ మేడం గారు, ఆఫ్లైన్ లో three hundred rupees or five hundred rupees tickets ఇస్తారా మేడం అని అడుగుతున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్స్ దర్శనం టికెట్స్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు రకాల టికెట్స్ లో ఏ టికెట్స్ కూడా ఆఫ్లైన్ లో తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడా కూడా ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ అన్ని కేవలం టీటీడీ వారు ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ లో కూడా ఆల్రెడీ ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయి. మే నెలకి సంబంధించిన టికెట్స్ ని ఈ మంత్ పంతొమ్మిదో తారీఖు నుంచి వన్ బై వన్ రిలీజ్ చేస్తున్నారు. మే నెల టికెట్స్ ఏ తేదీలో ఏ టికెట్స్ ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి రీసెంట్ గా మన ఛానల్లో ఫుల్ డీటెయిల్డ్ గా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోను కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ శ్రీనివాసరావు గారు, madam I got senior citizen ticket this month at one P M reporting time, kindly let me know what is the procedures, where is have to report అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged and medical cases కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు సౌత్ మాడా స్ట్రీట్ అంటే దక్షిణ మాడ వీధి వద్ద ఉన్న వెయిటింగ్ హాల్లో, అంటే ఇది సుపదం ఎంట్రీకి పక్కనే ఒక వెయిటింగ్ హాల్ పెద్దదని ఉంటుందండి, అక్కడ రిపోర్ట్ చేయాలి. మీరు అక్కడ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో రిపోర్ట్ చేస్తే ఆ వెయిటింగ్ హాల్లోనే మిమ్మల్ని మధ్యాహ్నం మూడు గంటల వరకు కూర్చోపెడతారు. ఎగ్జాక్ట్ గా మధ్యాహ్నం మూడు గంటలకి మీ స్లాట్ ప్రకారం మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. ఈ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని దర్శనానికి రిపోర్ట్ చేసే సమయంలో సీనియర్ సిటిజన్స్ అయితే దర్శనం టికెట్స్ ప్లస్ ఆధార్ కార్డ్ ఈ రెండు క్యారీ చేయాలి. ఒకవేళ మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కోటాలో టికెట్ ని బుక్ చేసుకుని ఉంటే మీ యొక్క దర్శనం టికెట్, అలాగే మీ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్, ఇంకా మీ ఆధార్ కార్డు ఈ మూడు క్యారీ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో దర్శనం టికెట్ ని బుక్ చేసుకుని ఉంటే దర్శనం ticket, Aadhaar card and medical యొక్క సర్టిఫికేట్ ఈ మూడు క్యారీ చేసి దర్శనానికి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ఎక్కడ క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ రాజశేఖర్ గారు, అక్క శ్రీవాణి ట్రస్ట్ the present online లో ఏ మంత్ కు ఉన్నాయి, లేకపోతే ఆఫ్లైన్ లో ఎక్కడ తీసుకోవాలి అక్క కొంచెం ప్లీజ్ అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఆన్లైన్లో ప్రస్తుతం ఏప్రిల్ రెండో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు ఈ తేదీలన్నింటికీ కూడా ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు కావాలి అంటే ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మే నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ మంత్ అంటే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. మీకు కావాలి అనుకుంటే మీరు ఆ తేదీలో మే నెలకి సంబంధించిన ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. లేదు ఒకవేళ మీకు ఈ లోపే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కావాలి అనుకుంటే ప్రతిరోజు కూడా తిరుమల కొండపై ఆఫ్లైన్లో జేఈ ఆఫీస్ వద్ద ఐదు వందల శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉంటాయండి. అయితే ఈ ఆఫ్లైన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందాలి అంటే మీరు ఏ తేదీకైతే దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ముందు తేదీ ఉదయం ఆరు గంటల కల్లా తిరుమలకి చేరుకొని జేఈ ఆఫీస్ వద్ద క్యూ లైన్లో మీరు ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎల్లుండికి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ కావాలి అంటే మీరు రేపు ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల లోపు తిరుమలలోని జేఈ ఆఫీస్ వద్దకి చేరుకొని అక్కడ క్యూ లైన్లో ఉండి మీరు శ్రీవాణి ట్రస్ట్కి ఆఫ్లైన్లో అమౌంట్ డొనేట్ చేసి, అంటే ఒక్క పర్సన్కి పదివేల రూపాయలు డొనేషన్, దర్శనం టికెట్కి ఐదు వందల రూపాయలు అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది మీరు ఆ మరుసటి రోజు స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. అయితే ఈ టికెట్స్ అనేవి ఆన్లైన్ లో రోజుకు ఐదు వందల టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తారు. ఆఫ్లైన్ లో జేఈ ఆఫీస్ వద్ద తిరుమలలో ఐదు వందల టికెట్స్ రోజుకు అందుబాటులో ఉంటాయి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ మహేష్ గారు, ఎంత ఏజ్ వరకు దర్శనం టికెట్ తీసుకోవద్దు ప్లీజ్ చెప్పండి సిస్టర్ అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి దర్శనం టికెట్స్ని కానీ సేవా టికెట్స్ని కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీతో పాటుగా సేవలకు కావచ్చు, దర్శనాలకు కావచ్చు పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. పన్నెండు సంవత్సరాలు అంటే పన్నెండు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరికి దర్శనం టికెట్ని కావచ్చు, సేవా టికెట్ని కానీ బుక్ చేసుకొని దర్శనంకి వెళ్లాల్సి ఉంటుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి పదకొండో తారీఖు ఆదివారం రోజున డెబ్బై రెండు వేల రెండు వందల యాభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఎనిమిది వేల ఇరవై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజైతే తిరుమల కొండపై కొంతవరకు భక్తుల రద్దీ పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.